మహేశ్వరం నియోజకవర్గంలోని తుక్కుగూడ మున్సిపాలిటీ పరిధిలోని రావిర్యాల గ్రామంలో ఉన్నటువంటి నిరుపేద రైతుల అసైన్డ్ భూములపై కాంగ్రెస్ ప్రభుత్వం హౌసింగ్ బోర్డును అడ్డం పెట్టుకుని తెరగా భూములను లాక్కోవాలని చూస్తే ఊరుకోబోమని, ప్రభుత్వానికి ఒక్క గుంట భూమి కూడా ఇచ్చేది లేదని రైతుల తరపున తెగేసి చెప్పారు మాజీ మంత్రి మహేశ్వరం నియోజకవర్గ ఎమ్మెల్యే sabitha indra reddy. ఈ సందర్భంగా రైతులు ధర్నా చేస్తుంటే అక్కడికి వచ్చి రైతులను పరామర్శించారు. రైతుల పక్షాన నిలబడి కొట్లాడడానికి వెనకడుగు వేసేది లేదని తెగేసి చెప్పారు. మరొక్కసారి ఇలాంటి చర్యలకు పాల్పడితే ధర్నాలు, రాస్తారోకోలతో ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి తెస్తామని, మరో లగచర్లను చూపిస్తామని మండిపడ్డారు.
అందుకే దున్నుకుంటుంది, చేసుకుంటున్నారు.
ఓ ఉన్నాయి కందులు.
కాదు, నేనేమంటే మీరు ఒకటే రేపు కలెక్టర్ దగ్గరికి వెళ్ళండి.
ఓ
వీళ్ళందరూ వెళ్ళండి.
చూపించు చూపించు ఆయన చూపించు.
డెబ్బై మూడో సర్వే నెంబర్లో మా తాతలు అడగట్టిన పైసలు పట్టి ఉంది కాబట్టి డెబ్బై మూడో సర్వే నెంబర్ మాకు వదిలిపెట్టి మీకు టూ ఎయిటీ నైన్ ఎక్కడైనా తీసుకోండి, మాకు సంబంధం లేదు.
అర్థమైందేనా?
తీయండి టూ ఎయిటీ నైన్. ఇదే డెబ్బై మూడో సర్వే నెంబర్. డెబ్బై మూడు సర్వే నెంబర్ అని మీరు రోడ్డు మాకు నోటీసులు ఇచ్చున్నారు. మళ్ళీ ఇప్పుడు
దుందామని రెడీ ఉన్నాం. ఎలాంటి సమాచారం కూడా లేదు. కందిచేను ఉంది మొన్నటి దాకా మేకలు మేసి అంత.
ఏమంటారు మేడం, ఇప్పుడు సెవెంటీ టూలో అగ్రిమెంట్ చేసామంటారు. టూ థౌసండ్ టెన్ మేడం, టెన్లో కూడా సెవెంటీ త్రీ సర్వే నెంబర్ వస్తుంది madam. Seventy three seventy three survey number రికార్డులు వస్తుంది. ఈ రికార్డ్ అంతా క్యాన్సిల్ అయింది అంటారు. క్యాన్సిల్ అంటే ఎవరు చేయాలి మేడం? రెవెన్యూ చేయాలి కదా.
ఇది అండర్లైన్ ఎవరు చేసారు ఇప్పుడు మీరు?
మేము చేసాం కనిపించాలని. ఇది వాళ్ళు క్యాన్సిల్ చేయాల్సిన బాధ్యత వాళ్ళది. సెవెంటీ టూలో అయితే సెవెంటీ టూలోనే మీరు క్యాన్సిల్ చేయాలి. చేస్తే మనం ఇక్కడ వరకు రాకపోతుండే కదా మేడం. ఇప్పుడు రికార్డ్ స్టిల్ now ఇప్పటి వరకు కూడా సెవెంటీ టూ.
అందులోనే నలుగురు నలుగురు కుటుంబాలు ఉంటారు.
అరవై గజాలు ఇండ్లు.
అదే చిన్న ఇళ్ళ
రేకులు ఇళ్ళమ్మ మళ్ళీ అవి కూడా స్లాబ్లు కాదు, మళ్ళీ ఒక్కొక్క రూమ్ నలుగురు నలుగురు ఉంటారు.
రేకుల ఇండ్లు, పెంకల ఇండ్లు. వాళ్ళకు వాళ్ళది తీసుకొని మనము హౌసింగ్ బోర్డు కాలనీ చేస్తామంటే ఎట్లా? ఆడ ఉంది మీకు ఇప్పుడు ఈడ లేదా?
ఇంకా అరవై ఎకరాలు ఉంది.
ఎంత?
ఆడ వంద ఎకరాలు ఇస్తే నలభై ఎకరాలు కట్టి
అరవై ఎకరాల?
ఇంకా అరవై ఎకరాలు మిగిలిన భూమి ఉంది.
ఇంకా అరవై ఎకరాలు ఉంది ఆడ ఖాళీ ఉంది.
కాదు కాదు, అరవై అరవై డెబ్బై ఎకరాలు ఇప్పుడు మీ హౌసింగ్ బోర్డు ఉంది కదా, ఆడుంది.
ఉన్నదమ్మా, ఆడుంది.
మామిడిపల్లి కొండి, వంద ఎకరాల పైన మీ భూమే ఉంది. ఇదెందుకు తీసుకుంటారు ఇంకా? మీరు మామిడిపల్లిలో కడీలు వేసిండ్రా?
ఫ్యామిలీలో ఐదు మంది ఉన్నాం, ఐదు మందికి ఏమొస్తుంది?
మరి కబ్జా అయిపోయింది కదా, మూడు ఎకరాలు ఏం చేసిండ్రు?
పది ఎకరాల.
ఆగురు ఆగురు ఆగురు, మాట్లాడకూరు.
మీ హౌసింగ్ బోర్డు కబ్జా అవుతుందని నేనే వంద సార్లు మొత్తుకున్నా.
బ్రదర్ అడ్డం పెట్టకండి.
ముందు అది తీసుకోండి.
ఏడ ఏడ ఉంటే గద్దలేక ఎగబడుతున్నారు మొత్తం పోలీసు బందోబస్తు చేస్తున్నారు.
మీరు కూడా ఇష్టం వచ్చినట్లు ఇస్తారా? మీ సిపి గారితో మాట్లాడాలా? నువ్వు అంటే పోలీసులు పరిగెత్తుకొస్తారు.
ఆఫీసర్లు వచ్చి తలగబడి కథ చేస్తూనే ఉన్నారు.
ఇంకా మేము ఇలా కూర్చుంటే మేడం కూర్చొని మేడం బయటకు నొక్కుతున్నారు. మా భూమి మేము ఉంటామని మేము గట్టిగా మాకు ఉన్నదే వంద ఎకరాల భూమి.
వెళ్ళొద్దు మెల్లొద్దు, మీరు
అర్ధ ఎకరాల భూమి బయటకు నేను ఏం బతకాలి? నాకు భూమి ఉందా ఏమన్నా?
లోకల్ మనీ పట్టుకోవాలి మీరు.
నీకు ఫోన్.
ఆ? ఆ రోడ్డు పోయింది మేడం, మేము రోడ్డు పోతే కూడా రూపాయి ఇయ్యలే మేడం మాకు.
తహసీల్దార్ గారు వచ్చిండ్రా?
మార్చినప్పుడు వీళ్ళు ఏమైపోతున్నారు రైతులు? ఈ పైసలు పట్టేంత వేస్ట్, ఇదంతా కట్టిందంతా. ఆ రోజు నుండి పైసలు లేనప్పుడు మూడు రూపాయల కాడికి వెళ్ళి పదహారు పైసల కాడికి వెళ్ళి కట్టుకుంటూ వచ్చింది వీళ్ళు. ఎట్లా ఎట్లయితే మీరు అన్నారు కదా ఇది లేనే లేదన్నారు కదా, లేనప్పుడు ఎట్లా కట్టించుకున్నారు అంటున్నా. ఎట్లా కట్టించుకున్నారు మరి? మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ తప్పు కదా, రైతులు ఎందుకు సఫర్ కావాలి, వాళ్ళు ఎందుకు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు కావాలి? మీరు కరెక్ట్ గా చూస్తే
సార్ టూ ఎయిట్ నైన్ ఇంకా వంద ఎకరాలు ఉంది, అది
ఇచ్చేయండి.
మొత్తం నాలుగు వందల ఎకరాలు, రెండు వందల డెబ్బై సార్, నాలుగు వందల ఎకరాల రెండు వందల డెబ్బై ఎకరాలు మొన్న పబ్లికేషన్ ఇచ్చారు. ఇంకెంత ఉంటుంది సార్? ఇంకా ఇంకా వంద ముప్పై ఎకరాలు ఉంటుంది, నూట నూట ముప్పై ఎకరాలు ఉంటుంది. అది ఇచ్చేయండి. ఇది ఎందుకు సార్? అది ఇచ్చేయండి. మిగతా
మేడం అక్కడ మొత్తం అక్కడ పని స్టార్ట్ చేయలేదు, ఇటుకని స్టార్ట్ చేసి
పిడుగులు పడతాయి కదా చెట్ల కింద కూర్చుంటే ఎట్లా కూర్చోబెడతారు?
నేను పది సార్లు చెప్తే వీళ్ళు ఉండి లేదు సార్ మా వాళ్ళు మేడం
జేసీబీలు ఉన్నాయి మేడం, జేసీబీలు ఇప్పుడు పోయినాయి, మీరు వచ్చే ముందర పోయినాయి. మరి మీరు వచ్చే ముందర బయట పోలీసు వాళ్ళు ఆపుతారు, జేసీబీలు ఆపుతారు.
రమ్మని చెప్పండి అబ్బా.
ఫ్రీ కాస్ట్
బోల్డ్ ఎంత ఉందో ఆడ మామిడిపల్లిలో తీసుకొని కట్టండి.
ఏం చేయాలి మేడం? మాకు తెలియకుండా కాకి
కూడా లేదు. ఉన్న పాస్బుక్ పాస్బుక్ మీద మాకు మేకలు పుట్టిందంటే అది కూడా తీసుకుంటే అది కూడా గవర్నమెంట్ పోయినా మేము ఎట్లా బతకాలి మేడం? మా ఫ్యూచర్ ఏంటి? మా బతికేంది? మేము ఇన్నేళ్ల సంది పంటలు వేసుకొని బతకాలి.
చెట్లు వికినందుకు లక్ష రూపాయలు ఇచ్చిండు.
జ్యోతి మేడం వచ్చినాడు, అత్త తీసి రోడ్డు మీద పారేసినామా. అప్పుడు టూ ఎయిట్ నైన్లో రాసింది. ఇప్పుడు డెబ్బై మూడు సర్వే కూడా పంట భూమి కొండగొమ్మలు ఆకులు కట్టుకొని మా అత్త చెట్లు పెడితే యాభై ఏళ్ళు వాళ్ళు చేసుకున్నారు, ముప్పై ఏళ్ళ సార్ మేము చేస్తున్నాం. ఇప్పుడు వచ్చి దర్శనం ఇదే కావాలంటే మేము ఎట్లా బతకాలి? మా కొడుకులు మా కొడుకుల పిల్లలు ఎట్లా బతకాలి మేడం?
పన్నెండు వందల మంది ఉంటారు మేడం దాదాపు.
ఉన్నారని డేగల్లాగా వాళ్ళే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ రావిరాలలో కలెక్టర్కు కూతవేటు దూరంలో ఎప్పుడో దిల్ కంపెనీకి ఇచ్చినారని చెప్పేసి ఇప్పుడు ఆక్యుపై చేసుకోవడానికి ఇప్పుడు కడీలు పోతడానికి వస్తా ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో మీరు ఇచ్చిందని చెప్తున్నప్పుడు అప్పటి నుండి ఏమాత్రం కూడా ఎక్కడ ఏం జరుగుతుంది, ఎంత ఉంది భూమి అని చూసుకునే టైం లేకుండా వదిలేసి ఇప్పుడు వచ్చి ఈ భూములను మేము తీసుకుంటాం మన హౌసింగ్ బోర్డు వాళ్ళు వచ్చి ఆక్యుపై చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆల్మోస్ట్ దళిత కుటుంబాలు అందరికీ హాఫ్ ఎకరు, వన్ ఎకరు, పావు ఎకరు ఉన్న భూములు ఉన్నాయి. దాన్ని కూడా తీసుకొని ఈరోజు ఆక్షన్ పెట్టాలని ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. ఎందుకంటే ప్రభుత్వాన్ని పాలించడానికి చేతనైతే లేదు, ఆదాయం ఎట్లా పెంచుకోవాలి ప్రభుత్వానికి తెలియదు. కానీ ఎక్కడ భూములు ఉన్నాయి, ఏడ ఖాళీ ఉన్నాయి, ఎట్లా అమ్ముదామనే ప్రయత్నమే చేస్తుంది. ఈరోజు హెచ్సియులో భూములు అమ్మనీయలేదు కాబట్టి ఇప్పుడు ఇక్కడ పడ్డారు. మామిడిపల్లిలో భూములు తీస్తున్నారు, రావిరాలలో భూములు తీస్తున్నారు. ఇదే రావిరాల two eighty one two eighty nine survey నంబర్లు ఇప్పటికే రెండు వందల ఎకరాలకు ల్యాండ్ అక్విజిషన్ నోటిఫికేషన్ ఇచ్చినారు.
Eighty nine.
మొండి గౌరేలీలో నోటిఫికేషన్ ఇచ్చినారు ఒక మూడు వందల ఎకరాలకు. ఏం చేస్తారు? నాగిరెడ్డిపల్లిలో నోటిఫికేషన్ ఇచ్చినారు, మహేశ్వరంలో. ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి, ఒకటే ప్రశ్నిస్తున్నాను, ఏం చేస్తారు ఈ భూములని? ఇన్ని భూములు పేదవాళ్ళ దగ్గరికి లాక్కుంటున్నారు కదా. ఇప్పటికే మీ చేతిలో పద్నాలుగు వేల ఎకరాల భూమి ఉంది కదా. ఎలక్షన్ కన్నా ముందు ఆ ఫార్మాసిటీకి సంబంధించిన పద్నాలుగు వేల ఎకరాలు వెనకకిస్తామని మాట ఇచ్చి ఎన్నికలకు వస్తుంది, ఓట్లు వేయించుకుంటారు, గెలుస్తారు, పదవిలోకి వస్తుంది. రాగానే ఇప్పుడు ఆ పద్నాలుగు వేల ఎకరాలు పక్కకు పెట్టి కనీసం ఇక్కడ ఈ మహేశ్వరం ఇబ్రాహీంపట్నంలోనే దాదాపుగా నాలుగు వేల ఎకరాల భూములను అక్వైర్ చేస్తా ఉన్నారు. ఎంతమంది పొట్టగొడతారు, ఎంతమంది పేదవాళ్ళని రోడ్డు మీద పడేస్తారు అనేది ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. దయచేసి హౌసింగ్ బోర్డు వాళ్ళైనా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళైనా సర్వే నంబర్లు మార్చి మీరు ఇది చేస్తా ఉన్నారు. దయచేసి అట్లా చేసే ప్రయత్నం చేయకండి. మీరు ఈ సర్వే నెంబర్ సెవెంటీ త్రీ అని మా వాళ్ళందరూ చెప్తా ఉన్నారు, మీరు టూ ఎయిటీ నైన్ అంటా ఉన్నారు. సెవెంటీ త్రీ సర్వే నెంబర్లో సెవెంటీ వన్ నుండి వాళ్ళు పైసలు పట్టి పైసలు కట్టుకుంటూ వస్తూ ఉన్నారు. మరి అప్పుడు సెవెంటీ త్రీ సర్వే నెంబర్ ఉన్నప్పుడు ఇప్పుడు సెవెంటీ త్రీ సర్వే నెంబర్ లేదంటే రైతులు ఎటుపోతారు? వాళ్ళ తాతల ముత్తాతల నుండి కూడా భూములు చేసుకుంటున్నారు. ఈరోజు జబర్దస్త్గా పోలీస్ హెల్ప్ తీసుకొని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు కడీలు వాతే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఇట్లాంటి దానికి పూనుకోకండి. రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే చూస్తూ మాత్రం ఊరుకోం.
ఎంతమంది రైతులు ఉన్నారు? ఐదు నాలుగు మూడు వందల
వంద కుటుంబాలు ఉంటాయట. కుటుంబానికి నలుగురు వేసుకుని నాలుగు వందల మంది ఉంటారు. వాళ్ళందరూ దీని మీద బ్రతుకుతుంటారు. మామూలు పంటలే పంట ఏమంటారు, వానాకాలం పంటలు వేసుకుంటారు.
వానకాల పంటలు.
పండిన కొద్దిసే మూడు నెలలు పండిన ఏ పంటలు జొన్న పండితే జొన్న, ఏదంటే అదే వేసుకుంటా ఉన్నారు.
రై
నిజంగా వాళ్ళ ఇళ్ళల్లో పోయి చూడండి, గింత గింత ఇళ్ళల్లో ఉంటారు వాళ్ళు. ఒక్కొక్క ఇంట్లో నలుగురు నాలుగు కుటుంబాలు ఉంటారు. నిజంగానే మరి వాళ్ళకి అమలు చేయండి. ఎన్నికల కన్నా ముందు ఏం చెప్పారు? అసైన్ భూములన్నీ పట్టా చేస్తామన్నారు, కబ్జాలు ఉన్న వాళ్ళందరికీ పట్టాలు ఇస్తామన్నారు. ఇవ్వండి ఇప్పుడు ఇచ్చిన మాట ప్రకారం ఇప్పుడు ఇవ్వండి. ఎలక్షన్ కన్నా ముందర మా కోట్లు వేస్తే అసైన్ భూములు పట్టా చేస్తామంటారు, పొజిషన్లు ఉన్న వాళ్ళకి పట్టా ఇస్తామంటారు. ఇప్పుడు ఇవ్వండి. హాఫ్ ఎకరు పావు ఎకర్లో వాళ్ళు ఇండ్లన్నా కట్టుకుంటారు కనీసం. మరి ఇక్కడనేమో హౌసింగ్ బోర్డు ఇండ్లు కడతారంట, మీరేమో వ్యాపారం చేసుకుంటారు వాళ్ళ భూములు తీసుకొని, వాళ్ళేమో రోడ్ల మీద పడాలా? ఇదే న్యాయము? ఇదేం ప్రభుత్వము? ఇదే ప్రజాపాలన? ఈ పాలన కోసమే ఈడొచ్చి పెద్ద మీటింగ్ పెట్టి ధూమ్ధామ్ చేస్తారా?
రైతులకు ఏం హామీ ఇస్తారు మేడం?
ఇప్పటికైనా ఇప్పటికైనా వెనక్కి వెళ్ళిపోండి, వాళ్ళ భూములు వాళ్ళకి చెయ్యండి. నిజ నిజంగా మీకు నిజాయితీ ఉంటే. ఇక్కడ చేస్తున్నారా? నిన్నగాక మొన్న మోయినాబాద్ వెళ్ళా. తెలంగాణ ప్రజలందరికీ తెలుసు ఇప్పటికే. అసలు కేసీఆర్ గారి గుండె చప్పుడే తెలంగాణ. వాడు తెలంగాణలో ఉన్న పంటలన్నీ కూడా పచ్చని పొలాలతో ఉండాలనే ఆలోచనతో కేసీఆర్ గారి పొలాలన్నీ కూడా చేసే ఉద్దేశంతో కాళేశ్వరం ప్రాజెక్ట్ని ఈరోజు కట్టిన సందర్భంలో ఈరోజు కమిషన్ పిలిచినా కూడా వివరణ ఇచ్చిన సందర్భం. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని రకాల కమిషన్లు వేసినా, ఎన్ని రకాలుగా కేసీఆర్ని తక్కువ చేసి చేయాలని ప్రయత్నం చేసినా ప్రజలు నమ్మరు. ఖచ్చితంగా ఈరోజు ఇంత ఇన్ని వర్షాలు వచ్చినా కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ ఈరోజు ఆ ఒక్క ఆ రెండు పిల్లలు కూడా ఇప్పటికీ ఎంతో కొట్టుకుపోవాలని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రయత్నం చేసినా అది గట్టిగా నిలబడి ఎంత బాగా కట్టారనేది ఇప్పటికీ అర్థమవుతుంది. ఇప్పటికైనా వాస్తవాలు పాలు పాలే నీళ్ళు నీళ్ళు అన్నట్టు వాస్తవాలు ఇప్పటికి ప్రజలందరికీ అర్థమైనాయి. మరొకసారి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా చూసుకుంటనేది ఇప్పటికీ అర్థమవుతుంది. అటు కాళేశ్వరం, ఇటు పాలమూరు రంగారెడ్డి, ఈ రెండు ప్రాజెక్టులు రెండు కళ్ళలాగా అని చెప్పేవాడు కేసీఆర్ గారు. ఒకటి కంప్లీట్ అయిపోయింది, ఇంకోటి కంప్లీట్ చేయాలని ఆలోచించి ఆలోచిస్తున్నా అని చెప్పి తొంభై శాతం కంప్లీట్ అయిన పాలమూరు రంగారెడ్డి సైడ్ ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అటు సైడ్ తిరిగి చూడదు. ఎందుకంటే సొంత జిల్లా అయినా కూడా అటు పక్క తిరిగి చూడదు. ఎప్పుడు ఈ కాళేశ్వరంలో రెండు పిల్లలు కూలిపోతాయి, ఎప్పుడు కేసీఆర్ని ఇంకా తిడదామని ఆలోచనతోనే ఉన్నారు తప్పిస్తే ఇంకో ఆలోచన లేదు. ఎన్ని ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు చేసినా ఈరోజు కేసీఆర్ గారిని తెలంగాణ ప్రజలకు దూరం చేయలేరు అనేది.